Jagtial జిల్లా METPALLY పట్టణంలోని ఈరోజు రెవెన్యూ ఏ సి ఎల్ బి మున్సిపల్ ప్రత్యేక అధికారి బిఎస్ లతా డంపింగ్ యార్డ్లోని బయోమైనింగ్ ద్వారా వచ్చే ఎరువు పరిశీలించి మరియు రేగుంటలో ఉన్నటువంటి నర్సరీని పరిశీలించారు. బిఎస్ లత మాట్లాడుతూ రాబోయే వర్షాకాలం దృష్ట్యా ప్రజలకు ఇచ్చే రకరకాల పూల మొక్కలను నాటాలని, రోడ్డుకు ఇరువైపులా అవెన్యూ ప్లాంటేషన్ నాటాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner T Mohan, RDO N Srinivas, MRO Srinivas, DE Nageswararao, AE Tirupati, environment engineer Vishnu Mujeeb తదితరులు పాల్గొన్నారు.
చేస్తుందా? చేస్తుందా? ఆన్ చేయి.
లేదు మేడం, ఆపరేటర్ కోరుట్లలో ఉన్నాడు. కోరుట్లలో మనం స్టార్ట్ చేసి పోయినాము. మంచిగా వర్షం పడగానే
మరి వర్షం పడగానే మనం మొదలు
ఈ రకంగా ఈ సైడ్ పడుతుంది అది. అదేమో పేపర్ కానీ ప్లాస్టిక్ కానీ అటు కొట్టేస్తుంది పైకి అక్కడ నుంచి.
ప్లాస్టిక్ వేస్ట్ అంతా సెపరేట్ అయిపోయింది.
పైప్లోంచా?
పై ఈ ట్రక్ నుంచి పైప్ నుంచి పడతాయి.
మీదికి వెళ్ళి మేడం, దాని మీదికి వెళ్ళి.
అచ్చా, అట్లా అది
అది మోటార్ మేడం, పైప్ ఉన్నది మోటార్. దాని మీద వర్షం పడదు,
కన్వేయర్ ఉంటుంది కదా మేడం, బెల్ట్ కన్వేయర్ ఉంటుంది. ఇక్కడ బ్లోవర్ పెడతారు మేడం.
ఆ బెల్ట్ మీద నుంచి వచ్చి కింద పడతాయా?
ఆ బ్లోవర్ నుంచి సెపరేట్గా
కింద పడదు.
ఇటు అంతా
అవతల సైడ్ పెడతారు.
ఓకే. ఇప్పుడు ఇక్కడ పడేది ఓన్లీ మట్టి అదంతా.
ఎరువు తయారు, ఎరువు
అవును మేడం, ఎరువు మేడం, కంపోజిట్
ఇప్పుడు ఇందులో కాగితాలు,
కాగితాలు సపరేట్
ఎన్నో బయట వస్తుంది
మళ్ళీ డ్రై అయిన తర్వాత మళ్ళీ
ప్లాస్టిక్ పేపర్లు,
అంతా ఇటు వస్తాయి, అంతా ఏం రాదు.
ఏం రావు, ఏం రావు మేడం.
ప్లాస్టిక్ టిప్పింగ్ చేయాలా? రాలేదు.
ఇది రాలేదు, అక్కడ పెట్టినప్పుడు పోయినాయి, చెట్లు ఎండిపోయినాయి.
అదే పోయినాయి, అట్లా వచ్చినాయి పోయినాయి. అవన్నీ మళ్ళీ పెట్టించి నిమ్మ పెడతావా? ఏం పెడతావు?
ఆరు
ఇది కూడా నిమ్మేనా? వీటన్నిటి సరిపడా ఉందా
ఆరు ఉంది కదా,
నీకు? చాలా బెడ్లు ఖాళీగా ఉన్నాక ఎందుకు సెగ్రిగేట్ చేసుకోకుండా పెట్టుకున్నావు అట్లా?
యూజ్ అయిపోతుంది హ్యాపీ.
రాని వాటిని సెపరేట్ చేయాలి కదా. అవి కాదు, కొన్ని ఉట్టిగానే ఖాళీగా ఉన్నాయి చూడు.
గడ్డి తీసేయాలి, అవి తీసేయాలి,
ఇది ఉందా? ఇది రాలే, ఇది రాలే, ఇవన్నీ రాలే కదా.
అవి పెట్టేసేయి, సపరేట్
ప్లాంటేషన్ ఇందులోనే చేస్తారు, అందులో చేస్తారు.
అవన్నీ తీపిచ్చు, తీపిచ్చి మళ్ళీ వాటిలో పెట్టించు.
ఇక్కడ ఇదంతా చామంతా
ఇందులో అసలు ఏం లేవుగా.
సరుగు సరుగు సరుగా సరుగు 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 చెప్పు. సరుగు అంటే
వీడింగ్ ఉంది కదా సార్, వీడింగ్ చేసేసి ప్లాంటేషన్ చేస్తాం.
అదే నువ్వు అన్నది నాకు అర్థమైంది లేదు. నువ్వు.